వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
అంత స్లోగన్ తీయండి మా మీకోసమే.
ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఆటంకాలు సృష్టించినా, ఎన్ని కేసులు పెట్టినా కానీ ఇచ్చిన మాట ప్రకారం త్వరితగతిన పూర్తి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అంటూ కాలయాపన చేసింది. మమ్మల్ని ఆర్థికంగా, మానసికంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మొదటి సంతకం పెట్టి త్వరితగతిన కంప్లీట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, కూటమి పెద్దలకి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కదిరిలో ఉన్న మన గౌరవ ఎమ్మెల్యే గారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోచింగ్ తీసుకున్న మా భార్య అక్కడే విజయం సాధించింది. అందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
గారికి, విద్యాశాఖ నారా లోకేష్ గారికి ఈ డిఎస్సి తొందరగా కంప్లీట్ చేసి మాకు ఈ ఉద్యోగం ఇచ్చినందుకు, అలాగే నేను ఇక్కడ కందికుంట నారాయణ ట్రస్ట్లో కోచింగ్ కూడా తీసుకున్నాను. ఆ సార్ గారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న అందరికీ thanks.
వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి కందికుంటన్న నాయకత్వం. వర్ధిల్లాలి కందికుంటన్న నాయకత్వం. వర్ధిల్లాలి కందికుంటన్న నాయకత్వం.
నారా లోకేష్ గారి నాయకత్వం. కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి నాయకత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. కందికుంట.